Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. మెక్సికోలో ఒకతని ఇంటి దగ్గర సెట్ అయిన సీసీటీవీ కెమెరాలో అతని కాంపౌండ్ లోపల ఏదో ఒక వైట్ షాడో ఫిగర్ కనిపించింది. ఆ వీడియోని అతను చూసిన తర్వాత అతనికి ఒక్కసారిగా భయం ఎత్తుకుంది. అందుకనే అతని ఇంటి మొత్తం కొన్ని సీసీటీవీ కెమెరాస్ని అతను సెట్ చేశాడు. కానీ అతను ఫస్ట్ చూసిన వీడియోలో ఆ వైట్ షాడో ఫిగర్ చూడ్డానికి ఎలాగుందో రండి మనం ఒకసారి చూద్దాం. దీన్ని చూసిన తర్వాతే అతను ఇంటి మొత్తం సీసీటీవీ కెమెరాస్తో నింపేశాడు. అంతేకాకుండా అతనికి ఒక చాలా చిన్న కూతురుంది. ఆ చిన్న పాపని సపరేట్గా ఒక రూమ్లో ఎప్పుడూ పడుకోబెడతారు. అక్కడ కూడా ఒక చిన్న కెమెరాని సెట్ చేశాడు. ఆ రూమ్లో కొన్ని రోజుల తర్వాత ఏం క్యాప్చర్ అయిందో ఈ వీడియోలో మీరే చూడండి. ఫస్ట్ వీడియోలో అయితే ఒక వైట్ కలర్ షాడో ఫిగర్ పూర్తిగా మనిషి ఆకారంలోనే ఉంది. చాలా క్లియర్గా అతని బ్యాక్ యార్డ్ నుంచి అతని మెయిన్ ఎంట్రన్స్ వైపు నడుచుకుంటూ వెళ్తున్నట్టు చాలా క్లియర్గా క్యాప్చర్ అయింది. ఇక కొన్ని రోజుల తర్వాత అతని చిన్న కూతురి రూమ్లో రికార్డ్ అయిన వీడియోని చూస్తే మళ్ళీ అలాంటిదే షాడో ఫిగర్ అతని కూతుర్ని చాలా దగ్గర నుంచి చూడ్డానికి ట్రై చేస్తున్నట్టు లేదా భయపెట్టడానికి ట్రై చేస్తున్నట్టు చాలా అంటే చాలా క్లియర్గా క్యాప్చర్ అయింది. కానీ ఇది మాత్రం కొంచెం లైట్గా ఉంది, అంటే కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంది. ఈ షాడో ఫిగర్ అతని ఇంట్లో ఏం చేస్తోంది, అతని చిన్న పాప దగ్గర ఏం ప్రయత్నిస్తోంది, ఆ పాపని భయపెట్టడానికి ట్రై చేస్తోందా లేదా ఆడిపించడానికి ట్రై చేస్తోందా? ఈ వీడియోని చూస్తే మీకేమనిపిస్తుంది? మిస్ చేయకుండా కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. థర్టీన్ ఇయర్స్ ముందు ఒక గోస్ట్ ఇన్వెస్టిగేషన్ టీం లండన్లో ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. ఆ ప్రాపర్టీ అయితే కొన్నేళ్ల ముందు ఒక ఫ్యాక్టరీ అంట. ఆ ఫ్యాక్టరీలో చాలా యాక్సిడెంట్స్ జరిగి చాలామంది చనిపోయారు. చనిపోయిన వాళ్ళందరూ దయ్యాలయ్యి అక్కడే తిరుగుతున్నారని అక్కడ లోకల్లో ఒక టాక్ ఉంది. ఆ ప్రాపర్టీకెళ్ళి వీళ్లకు తెలిసిన విధంగా వీళ్ళు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఆ ప్రాపర్టీని రౌండ్స్ వేస్తున్నప్పుడు అక్కడేముందో చూడ్డానికి ట్రై చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ వీడియో కెమెరాలో ఇది క్యాప్చర్ అయింది.
I'm gonna turn mine off then. Somebody's here. Somebody is here.
Who's there? Hello? Hello?
Come on, the light off.
Hello? Hello? Who's there?
Anybody there?
Let's get out of this room as fast as possible, please. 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 Very fast. Jesus Christ. What's making that noise?
Same to same మనిషి లాగానే ఒక ఆకారం పూర్తిగా డార్క్గా కనిపిస్తోంది. అది ఒక రూమ్ లోపలికి ఎంటర్ అవుతున్నట్టు వీడియో కెమెరాలో చాలా క్లియర్గా క్యాప్చర్ అయింది. కానీ నిజానికి అది రియల్ లైఫ్లో వీళ్ళెవరికీ కనిపించలేదంట. అంతేకాకుండా అది ఎక్కడైతే కనిపించిందో, ఏ రూమ్ లోపలికైతే వెళ్ళిందో ఆ రూమ్ డెడ్ ఎండ్. ఈ దెయ్యాన్ని వాళ్ళు లైవ్లో చూడలేదు. వీళ్ళు సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన తర్వాత వీళ్లకు చాలా కమెంట్స్ వచ్చాయి. వ్యూవర్స్ అయితే ఒక షాడో ఫిగర్ని చూశారని, ఆ ప్లేస్ హాంటెడ్ అయిందని చాలామంది రకరకాలుగా కమెంట్స్ చేయడం స్టార్ట్ చేశారు. ఏదేమైనప్పటికీ ఈ వీడియో గురించి, ఈ ప్రాపర్టీ గురించి మీకేమనిపిస్తుంది? ఆ ప్రాపర్టీ నిజంగానే హాంటెడ్ అయిందనిపిస్తోందా? మీ థాట్స్ ఏంటి? ఒక లేడీ తన ఇంట్లో ఒక రోజు ఒక స్ట్రేంజ్ బిహేవియర్ని వీడియోలో క్యాప్చర్ చేసింది. అదేంటి అని నేను చెప్పడం కంటే ఈ వీడియోలో మీరే డైరెక్ట్గా చూసేయండి. దీని గురించి మీ దగ్గర ఏదైనా ఎక్స్ప్లెనేషన్ ఉందా? ఏదైనా వ్యాలిడ్ లాజిక్ ఉందా? ఇది ఎక్కడైతే జరిగిందో ఆ రూమ్లో అయితే రెండు ఫ్యాన్స్ ఉన్నాయి. ఒకటి పైన సీలింగ్ ఫ్యాన్, ఇంకోటి ఫ్లోర్ మీద ఉంది. సో ఆ ఫ్యాన్స్ వల్ల వచ్చే గాలి ఇలాంటి బిహేవియర్ని క్రియేట్ చేయడానికి ఛాన్సే లేదు. అంతేకాకుండా ఈ వీడియో ఎలాంటి పరంగానూ ఎడిట్ చేయలేదని కొంతమంది ప్రొఫెషనల్స్ కన్ఫర్మ్ చేశారు. చాలామంది అయితే ఇవి యానిమల్ స్పిరిట్స్ అంటున్నారు. ఏదైనా చిన్న చిన్న యానిమల్స్ చనిపోయి వాటి స్పిరిట్స్ ఎక్కడైనా ట్రాప్ అయి ఉంటే ఇలాంటి సిచ్యుయేషన్స్ క్రియేట్ అవుతూ ఉంటాయని, ఇలాంటి సినారియోస్ని మనం చూడొచ్చని కొంతమంది వాళ్ళ వాళ్ళ లాజిక్స్ని చెప్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇది చూడ్డానికైతే చాలా అంటే చాలా క్రీపీగా ఉంది.
ఒకతను రాత్రిపూట కార్ డ్రైవింగ్ చేసుకుంటూ హైవేలో వెళ్తూ ఉన్నప్పుడు అతని కారులో సెట్ అయిన డాష్ క్యామ్లో ఒక వింత క్రీచర్ క్యాప్చర్ అయింది. అది చూడ్డానికి ఎలా కనిపిస్తుందో రండి మనం ఒకసారి చూద్దాం. వీడియో క్లారిటీ అయితే అంత బాగోలేదు, కానీ దీన్ని చూసి చాలామంది అయితే ఇది పందేమో అనుకుంటున్నారు, ఇంకొంతమంది అయితే అడవి కుక్క అంటున్నారు. కానీ ఇది చూడ్డానికైతే కొంచెం డిఫరెంట్గా కనిపిస్తోంది. దాని బాడీ షేప్ అండ్ పూర్తిగా నల్లగా ఉండడంతో ఇది ఏదో ఒక పారానార్మల్ ఎంటిటీ అయి ఉండొచ్చని చాలామంది అయితే సోషల్ మీడియాలో కమెంట్ చేస్తూ ఉన్నారు. దీని గురించి మీకేమనిపిస్తుంది? ఇది ఏదైనా నార్మల్ కుక్కేనా లేదా పందా? మీ థాట్స్ని మీ ఐడియాస్ని మాతో షేర్ చేసుకోండి. కింద కమెంట్ సెక్షన్లో డ్రాప్ చేయండి. ఈ వీడియో ఒక సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయింది. సెక్యూరిటీ కెమెరాలో రికార్డ్ అయిన ఈ వీడియోలో ఒక వింత క్రీచరో లేదా వింత దయ్యం ఫిగరో క్యాప్చర్ అయింది. ఒకతను గొర్రెల బిజినెస్ చేస్తూ ఉంటాడు. రాత్రిపూట అతని గొర్రెలు మొత్తం బయట యార్డ్లోనే ఉంటాయి. సెక్యూరిటీ కోసమని మానిటర్ చేయడానికి అతను కెమెరాస్ని సెట్ చేశాడు. చూస్తుంటే అక్కడున్న యానిమల్స్ అన్ని ఒక్కసారిగా పానిక్ అవడం స్టార్ట్ అవుతున్నాయి. అక్కడ నెక్స్ట్ ఏం జరుగుతుందో రండి మనం ఒకసారి చూద్దాం. అక్కడున్న గొర్రెలు గుర్రాలు అన్నీ ఒక్కసారిగా పానిక్ అవడం స్టార్ట్ అయ్యాయి. అంతేకాకుండా కేజ్ లోపల ఒక చిన్న షాడో ఫిగర్ కనిపిస్తోంది. దాదాపు ఒక సిక్స్ ఇయర్స్ బాబు ఉన్నంత హైట్లో కనిపిస్తోంది. దాన్ని చూసే ఇవన్నీ ఒక్కసారిగా పానిక్ అయ్యి అక్కడి నుంచి పారిపోవడం స్టార్ట్ చేశాయి. ఇది ఖచ్చితంగా పారానార్మల్ ఎంటిటీ అని, ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ అని ఈ వీడియోని అప్లోడ్ చేసిన అతను చెప్తున్నాడు. ఎందుకంటే ఇది జరిగిన వెంటనే అతనికి సౌండ్స్ వినిపించాయంట. వెంటనే బయటికెళ్ళి చూస్తే గుర్రాలు గొర్రెలని ఒక్కసారిగా పారిపోతున్నట్టు పరిగెడుతున్నట్టు కనిపించాయి. అతను ఆ కేజ్ లోపలికెళ్ళి చూస్తే అక్కడ ఇతనికి ఎవరూ కనిపించలేదు. ఈ వీడియో మెక్సికోలో ఉన్న ఒక ఫ్యామిలీ రికార్డ్ చేశారు. ఒక వీకెండ్ పూట అందరూ సరదాగా ఇంట్లోనే కూర్చుని టైం స్పెండ్ చేస్తూ ఉన్నప్పుడు ఆ ఫ్యామిలీలో ఉన్న ఇద్దరు పిల్లలు ఒక్కసారిగా గట్టిగా అరవడం స్టార్ట్ చేశారు, దేన్నో చూసి భయపడుతున్నట్టు. అంతేకాకుండా ఆ ఫ్యామిలీ మొత్తం అక్కడ ఏం జరుగుతుందో అని వీడియో కూడా రికార్డ్ చేశారు. వాళ్ళు రికార్డ్ చేసిన వీడియోలో ఏం క్యాప్చర్ అయిందో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
Está la cama de mi mamá, está la cama de mi mamá, está qué, ah, Dejan grabar. ¿A dónde hay algo? Uy, no, sea serio, no, no me pongan a jugar así que lo asustan a uno. Pero quietos, chi, quietos, quietos, no me... No, venga, venga, quieto, quieto. No, no me empuje, sea serio, vaya usted, quieto, quieto. Mire, sí, no hay nada, son bien mentirosos, ve, ahí no hay nada, son bien... ¡Ay, puta! ¿Qué es eso, marica, corra!
పట్టపగలే ఇద్దరు పిల్లలు బెడ్రూమ్ లోపల దేన్నో చూసి చాలా భయపడుతూ ఉన్నారు. ఫ్యామిలీలో పెద్ద మనిషి అక్కడేం జరుగుతోందో అని చూడ్డానికి వెళ్ళినప్పుడు అతనికి ఒక డార్క్ షాడో ఫిగర్ కనిపించింది. దాన్ని చూసిన వెంటనే ఇతనికి అర్థమైపోయింది అది ఖచ్చితంగా మనిషి కాదని. అప్పటికప్పుడే ఇంటిని వదిలి అక్కడి నుంచి పారిపోయారు. షాడో ఫిగర్స్ అయితే నార్మల్గా పగల్పూట బయటికి రావు. ఒకవేళ వచ్చాయంటే వాటికి ఏదో ఒక చెడుద్దేశం ఉన్నట్టే అర్థం. అవి చాలా డేంజరస్ అని అర్థం. ఈ వీడియో ఒక ఇంటి ముందర సెట్ అయిన రింగ్ కెమెరాలో క్యాప్చర్ అయింది. ఈ ఇంటి ఓనర్కి ఒకరోజు ఒక నోటిఫికేషన్ వచ్చింది, రాత్రి అతని ఇంటి ముందర ఏదో మూమెంట్ ఉన్నింది అని. అందుకనే అతను రికార్డ్ అయిన ఫుటేజ్ని తీసి చూస్తున్నప్పుడు అతనికి షాక్ కలిగే ఒక విజువల్ ఆ వీడియో కెమెరాలో క్యాప్చర్ అయింది. దీని గురించి మీ థాట్స్ ఏంటి? అది చూడ్డానికి మనిషిలాగే ఉంది, కానీ బాడీ సగం మాత్రమే కనిపిస్తోంది. ఉన్న సగం కూడా ట్రాన్స్పరెంట్గా ఉంది, మిగతా సగం అయితే అస్సలు కనిపించట్లేదు. చాలా క్యాజువల్గా ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి నడుచుకుంటూ వెళ్తోంది. ఇది మనిషి కాదని కొంతమంది, ఇంకొంతమంది అయితే కెమెరా క్లారిటీ బాగోలేదని, అందుకనే వీడియో కరెక్ట్గా రికార్డ్ అవ్వలేదని అది మనిషి అని చెప్తున్నారు. ఈ రెండు లాజిక్స్లో మీకేది కరెక్ట్ అనిపిస్తుంది? మెక్సికోలో ఒక ఫ్యామిలీ ఉంది. ఆ ఫ్యామిలీలో ఇద్దరు కూతుర్లు ఉంటారు. ఒక అమ్మాయి అయితే దాదాపు ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది, ఇంకొక అమ్మాయి అయితే చాలా చిన్న పాప. ఆ టీనేజర్ అయితే ఒకసారి ఫ్రెండ్స్తో ఒక ట్రిప్కి వెళ్ళింది. దాదాపు మూడు రోజుల తర్వాత ట్రిప్ అంతా ముగించుకుని ఇంటికొచ్చిన తర్వాత ఆ అమ్మాయి చాలా స్ట్రేంజ్గా బిహేవ్ చేయడం స్టార్ట్ చేసింది. ఒక రాత్రి ఫ్యామిలీ మొత్తం ఎక్సెప్ట్ ఈ టీనేజర్ లివింగ్ రూమ్లో డైనింగ్ టేబుల్ మీద కూర్చుని వాళ్ళ వీకెండ్ని సరదాగా స్పెండ్ చేస్తూ ఉన్నప్పుడు ఉన్నట్టుండే పవర్ వెళ్ళిపోయింది. ఆ టీనేజర్ అయితే తన రూమ్లో ఒంటరిగా కూర్చునుంది. ఆ అమ్మాయి బిహేవియర్ చేంజ్ అవ్వడం వీళ్ళు కూడా గమనించారు. పవర్ వెళ్ళిన తర్వాత వీళ్ళు లివింగ్ రూమ్లో కూర్చునున్నప్పుడు ఆ టీనేజర్ బిహేవియర్ నెక్స్ట్ లెవెల్కి రీచ్ అయిపోయింది. ఆ రాత్రి ఆ అమ్మాయి ఏం చేసిందో రండి మనం ఈ వీడియోలో చూద్దాం.
ఆ అమ్మాయి లివింగ్ రూమ్ లోపలికి చాలా వింతగా నడుచుకుంటూ రావడం స్టార్ట్ చేసింది. కానీ రెండు చేతులు రెండు కాళ్లని వాడుకుని బాడీ అప్సైడ్కి ఫేస్ చేసుకుని సినిమాలో దయ్యాల్ని ఎలాగైతే చూపిస్తారో సేమ్ టు సేమ్ అలాగే ఈ అమ్మాయి నడుచుకుంటూ లోపలికి రావడం స్టార్ట్ చేసింది. స్టార్టింగ్లో అయితే ఈ ఫ్యామిలీకి ఆ టీనేజర్ కనిపించలేదు, ఎందుకంటే అక్కడ పిచ్ బ్లాక్ కలర్గా ఉండడంతో. కానీ కాసేపట్లోనే వీళ్ళందరూ ఆ అమ్మాయిని ఫీల్ అయ్యారు. అక్కడేం జరుగుతోందో ఊహించి అక్కడి నుంచి పారిపోయారు. ఇది జరిగిన నెక్స్ట్ రోజు ఆ ఇంటి చుట్టుపక్కల్లో ఏం జరుగుతోందో అని సేఫ్టీ కోసమని అన్ని సీసీటీవీ కెమెరాస్ని తీసి చూసినప్పుడు ఈ ఫ్యామిలీకి ఇంకొక షాక్ ఎదురైంది. ఆ టీనేజర్ని ఖచ్చితంగా ఏదో దయ్యం అంటుకుంది. ఆ అమ్మాయి ట్రిప్కెళ్ళి వాపస్ వచ్చినప్పుడు ఏదో దయ్యాన్ని వెంట పెట్టుకుని వచ్చేసినట్టుంది. ఒక లేడీ అయితే ఒకరోజు ఫేస్బుక్లో ఒక యాడ్ చూసింది. ఎవరో ఒక ముసలామె తన నాలుగు బొమ్మల్ని ఎవరికైనా ఫ్రీగా ఇవ్వడానికి ఇష్టపడుతోందని. ఈ లేడీ ఏమాత్రం లేట్ చేయకుండా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి ఆ ముసలామె ఇంటికెళ్ళింది. నాలుగు బొమ్మల్ని కలెక్ట్ చేసుకుని చాలా సంతోషంగా ఇంటికొచ్చేసింది. ఇంటికొచ్చిన తర్వాత బెడ్ మీద ఆ బొమ్మల్ని ప్లేస్ చేసి వీడియో రికార్డ్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు తన కళ్ల ముందే ఆ బొమ్మల్లో ఒకటి షేక్ అవడం స్టార్ట్ అవుతుంది, మూవ్ అవడం స్టార్ట్ అవుతుంది. ఇది జరిగిన నెక్స్ట్ రోజు నుంచి తన ఇంట్లో చాలా స్ట్రేంజ్ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. పర్సనల్ ఐటమ్స్ అయితే వాటికవే మాయమైపోతాయి, వేరే వస్తువులు వాటి ప్లేస్లో అవి ఉండవు. ఇంకో రోజైతే తను కొత్త హెయిర్ స్టైల్ని ట్రై చేసింది. దాన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడానికి వీడియో రికార్డ్ చేసుకుంటూ ఉన్నప్పుడు తనకు ఒక స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్స్ జరుగుతుంది.
So I want to see the sides. Like my bangs, I've had to like fix my bangs myself. But this is what it looks like if I don't straighten pieces of it. And like, <clears throat> it's just a whole mess. God dang it. <laughs> That scared me. Okay. <sighs> God, what the f was that? Did you see that? Like it ran. Oh no, absolutely not.
ఫోన్ అయితే దానికదే కిందకి పడిపోయింది. పడిన కాసేపటి తర్వాత మళ్ళీ జర్కిస్తూ ఇంకాస్త మూవ్ అయింది. ఇది జరిగిన తర్వాతే తనకు పూర్తిగా అర్థమైపోయింది తన ఇంట్లో ఆ బొమ్మలతో పాటు దయ్యాలు కూడా వచ్చేసాయని, ఆ బొమ్మలకి దయ్యాలు అంటుకునున్నాయని. ఇది జరిగిన తర్వాత కొన్ని రోజుల వరకు తను ఆ నాలుగు బొమ్మల్ని తీసుకెళ్లి ఒక క్యాబినెట్లో వేసి లాక్ చేసింది. కానీ ఆ నాలుగు బొమ్మల్లో ఒకటి, దాన్ని చక్కీ అని చెప్పి చాలా ఫేమస్గా పిలుస్తూ ఉంటారు, అది దానికదే కబోర్డ్ని తోసుకుంటూ బయటకు వచ్చేస్తుంది. అక్కడ నెక్స్ట్ ఏం జరుగుతుందో రండి మనం ఒకసారి చూద్దాం.
Thing, because it's about to be a mess. Let's see. Ah! It was Chucky! What the f? Okay, I didn't plan this one. Chucky was just supposed to pop out, but his hair's moving. Holy shit. What the hell? Okay, I really do. Oh no. Move, God. <laughs> Oh my God. Okay. Okay, joke's over. Joke's over.
చకీస్ hair దానికదే మూవ్ అవుతూ ఉంది. అంతేకాకుండా దాని తలకాయ ఉన్నట్టుండే దానికదే ఒక్కసారిగా తిరిగింది. ఇది జరిగిన తర్వాత ఆ ఇంట్లో యాక్టివిటీస్ అయితే నెక్స్ట్ లెవెల్కి రీచ్ అయిపోయాయి. ఈ లేడీ ఇంట్లో ఇంకా ఏమేం జరిగాయో నెక్స్ట్ వీక్ తెలుసుకుందాం. ఈ రోజుకైతే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.